bible swaram అనేటువంటి ఛానల్కి స్వాగతం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ అనేకమైనటువంటి సత్యాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తుంటున్నాం. ఈ దినం కూడా బైబిల్లో మూడు రకాలైనటువంటి మరణాలు ఉన్నాయి అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ మూడు రకాలైనటువంటి మరణాలు మనల్ని హెచ్చరిస్తూ క్రీస్తులోనికి ఆత్మీయంగా ఎదగడానికి మనల్ని ప్రేరేపించేవిగా ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా మన ఆధ్యాత్మికమైనటువంటి మరణం, స్పిరిచువల్ డెత్. ఇది పాపం కారణంగా దేవుని నుండి ఒక వ్యక్తి విడిపోవడాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు ఆదికాండం మనం గమనిస్తూ ఉన్నట్టయితే 3వ అధ్యాయంలో ఆదాము అవ్వలు పాపం చేసినప్పుడు వారు మరి చనిపోలేదు, కానీ వారు దేవుని యొక్క సన్నిధిని పొడగొట్టుకుంటూ దేవుని నుంచి దూరం అయిపోయారు అని మనం చూస్తుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధిని, దేవునితో మనకున్నటువంటి సంబంధాన్ని తెంచుకోవడమే ఆధ్యాత్మికమైనటువంటి మరణం. ఈ మరణాన్ని గురించి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం ఈ రీతిగా సెలవిస్తుంది. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. వాక్యం మీరు గమనిస్తూ ఉన్నట్లయితే ఆదాము అవ్వలు వారు చనిపోలేదు, కానీ దేవుని యొక్క సన్నిధిని వారు కోల్పోయి దేవుణ్ణి చేరుకోలేనటువంటి స్థితిలోనికి వారు వెళ్ళిపోయారు. ఇది దేవునితో మనకున్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయానికి సంబంధించింది. కాబట్టి మనం పాపం చేసినప్పుడు పడిపోతుంటున్నాం. రెండవది శారీరక మరణం, ఫిజికల్ డెత్. ఇది ఆత్మ శరీరం నుంచి వేరు చేయడం. ఇది అందరికీ సంభవించేటువంటి సహజ మరణం. అనగా ఇది మరణం యొక్క పర్యవసానంగా బైబిల్లో దేవుడు మనకు ఇచ్చినటువంటిది. మరి బైబిల్లో మీరు గమనిస్తూ ఉంటే హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో మనుషులందరికీ ఒక్కసారే మరణం అనేది వస్తుంది, ఆ తర్వాత తీర్పు రావడము నియమింపబడింది అని మనం గమనిస్తుంటున్నాం. అంటే ఇది మనుషులందరికీ కూడా వచ్చే సహజమైనటువంటి మరణం. యేసు ప్రభువారిని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా వచ్చేటువంటి మరణం. నిత్య మరణం మూడోది. దీనినే రెండవ మరణం అని కూడా పిలుస్తారు. ఇది దేవుని నుంచి ఒక వ్యక్తి శాశ్వతంగా నరకంలో పడిపోవడాన్ని గురించి ఉంది. యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అంతిమ శిక్షగా బైబిల్లో ఇది ఉంది. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 14వ వచనంలో మరి ఈ యొక్క వచనాన్ని మనం గమనిస్తే, మరియు మరణమును పాతాళమును అగ్నిగుండంలో వేయబడెను, ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఇది నిత్య మరణం. ఒక వ్యక్తి ఈ నిత్య మరణంలోకి వెళ్ళాడు అంటే తిరిగి భూమి మీదకి వచ్చే అవకాశమే లేదు. కాబట్టి నిత్యము దేవుని సన్నిధిని కోల్పోతూ నరకంలో వేదన అనుభవిస్తూ అతడు యుగ యుగములు మరి వేదనతో మరి ఉండాల్సినటువంటి ప్రదేశం. కాబట్టి ఈ మూడు మరణాలు ఆత్మీయ మరణం, శారీరక మరణం, నిత్య మరణం, ఈ మూడు మరణాలు మనల్ని హెచ్చరిస్తున్నాయి. మనల్ని మనం సిద్ధపరచుకుంటూ క్రీస్తు యొద్దకి మనము చేరుకుందాం.